మీకు తెలుసా, మీ భూమి మీ చేతిలో ఉన్న ఇంకొకళ్ళ చేతిలోకి మారిపోతుంది. మీకు తెలియకుండానే ఎస్బీఐ గ్రామీణ బ్యాంకులో లోన్ కూడా తీసుకోవచ్చు. అదేంటో చూద్దామా మరి? అదే విశాఖ జిల్లా ఒకప్పుడు, ఈరోజు అనకాపల్లి జిల్లా కోటపాడు మండలం కింతాడి కింతాడ పంచాయతీలో జరిగినటువంటి అనర్థాలు ఒకటి కాదు, రెండు కాదు. ఒక నీచుడు, ఒక దుర్మార్గుడు, ఒక దోపిడీదారుడు, అంతకన్నా భూబకాసురుడే. తెలుగుదేశం పార్టీ అని చెప్పుకునే వలస నాయకుడు పైలా ప్రసాద్ ముఖ్య అనుచరుడు మాజీ సర్పంచ్ భరత నరసింహానాయుడు అధికారం అడ్డం పెట్టుకొని అన్న, తమ్ముడు, బావ, మరదలు, మామయ్య అనే తేడా లేకుండా అధికారులు నరసింహానాయుడు ఒకే తాటిపైకి వచ్చి భూ ట్యాంపరింగ్ చేసి మాయం చేసి మొత్తం కింతాడ గ్రామంలో భూమిని తన పేరు మీద మార్చేసుకున్నాడు. సుమారుగా మార్చేసుకొని సుమారుగా మూడున్నర కోట్ల రూపాయలు బ్యాంకులో అప్పు తెచ్చిన గనుడే ఈ భూ బకాసురుడే, భూ కబ్జాదారుడే బండారు నరసింహమూర్తి. బండారు నరసింహమూర్తి చేసినటువంటి పనికి కింతాడ గ్రామంలో రెండు వందల యాభై మంది రైతులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందంటే ఆ దుర్మార్గుడు చేసినటువంటి రైతుల్ని ఎలా ఏడిపించాడో, ఎలా కన్నీరు మున్నీరు చేసినటువంటి ఈ రైతుల్ని ఎట్లా బాధ పెట్టాడో ఒక్కసారి ఆ విజువల్స్లో చూడవచ్చు. ఎట్లా రెండు వందల యాభై మంది రైతులు రోడ్డెక్కి మరి ఏడుపులతో, ఓదనలతో, రోదనలతో అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళారు. మాజీ సర్పంచ్ భర్త నరసింహానాయుడుపై చర్యలు తీసుకోవాలని కింతాడ గ్రామంలో ఉన్న రైతులంతా కలెక్టరేట్కు ధర్నాకు దిగారు. ఒక్క కోటపాడు మండలంలోనే కాదు, ఓ పక్క దేవరాపల్లి మండలంలో కూడా ఇదే పరిస్థితి. ఇట్లాంటి వారిని షూట్ చేసి చంపేయాలని రైతులు గొగ్గోలు పెడుతున్నారు. నరసింహానాయుడు టీడీపీ పార్టీని అడ్డం పెట్టుకొని అధికారుల లాంఛతో నా వెనక బండారు సత్యనారాయణమూర్తి, పైలా ప్రసాద్ ఉన్నారని సవాల్ చేస్తున్నాడంట. అక్కడ కలెక్టర్ ఆఫీసులో కూడా ఇదే తతంగం. ఈ భూబకాసులు నరసింహమూర్తి రైతుల్ని ముంచేశాడు. ఈ భూదంగా మాజీ సర్పంచ్ భర్త భర్తపై చర్యలు తీసుకోవాలని రోడ్డెక్కినటువంటి రైతులు ఓ పక్క చూడొచ్చు. వాళ్ళకండగా ఉంటుంది Viswas T V. Thank you, thank you very much.
మేము పండక్కని వచ్చామండి. మేము వైజాగ్లో ఉంటున్నాము. వస్తేప్పటికి మా మా భూములు ఇలాగ అనుకుంటున్నారని చెక్ చేసుకుంటే మా ఇల్లు కాడ ఉన్న ప్లేసు పొలంలో ఒక మడి కూడా లోన్లో ఉందండి. ఇరవై ఐదు లక్షలు ఎంతో లోన్ చూపిస్తుంది. అసలు మేము ఇక్కడ ఉండమని కూలి చేసుకునే వాళ్ళమే. అలాగనేసి మా అతను ఫోన్ చేసి మా మావోలే అతను మాజీ సర్పంచ్ మా దగ్గరలే అనేసి ఫోన్ చేసి అడిగితే తిరిగి అతను బెదిరించి మా ఆయన గారిని నువ్వేం చేసుకుంటావో చేసుకోరా అనేసి కంప్లైంట్ ఇచ్చాడు. బెదిరించాడండి. బెదిరించి ఎప్పటికప్పుడు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరిస్తున్నారండి. మీరు ఏటి చేసుకుంటారో చేసుకోండి, మీకు ఏటవుతుంది, మీ ఉన్న భూములు కూడా నా పేరున పెట్టేసుకుంటాను, మీరు మా దగ్గరే కొన్నారు, మీ భూములన్నీ మా పేరున పెట్టేసుకుంటున్నాను. మా మరిది గారిని మా ఆయన గారిని బెదిరిస్తున్నాడండి. బెదిరించి అసలు మమ్మల్ని నైట్ పగల కొనుక్కునే లేదండి. రాత్రి ఒంటి గంట పన్నెండు అవుతుందండి. ఫోన్ చేసాడు నాలుగైదు సార్లు. మేము భయపడి ఫోన్లు ఎత్తలేదు, మాట్లాడలేదండి. ఇలాగ మమ్మల్ని టార్చర్ చేస్తున్నాడండి. నెల రోజులు అవుతుంది, మాకు నిద్ర సుఖం లేదండి. ఎంత దుఃఖ పెడుతున్నాడండి. ఆడవాళ్ళందరికీ ఇదే బాధ అండి. నేను ఒకదాన్ని బయటకు వచ్చి చెప్పగలుగుతున్నాను, అందరూ చెప్పలేకపోతున్నాను. మా ఎండు దయించి మాకు న్యాయం చేయండి, అదొక్కటి చాలండి అండి. మా పిల్లలకి మాకు అన్యాయం న్యాయం చేసి పెట్టండి, అదొక్కటేనండి మా అనుకు. అంతే మాట్లాడగలిగాను.
సరేనమ్మా, రైట్.
సార్ తీసుకున్న నుంచి
కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చి
యాక్చువల్గా బ్యాంక్ మీద కంప్లైంట్ ఇస్తే ఆటోమేటిక్గా వస్తుంది.
కూడా ఆ బ్యాంకులో కూడా ఇస్తున్నాం.
ఇక్కడ వెళ్ళిపోతే అమరావతికి వెళ్తామండి. ఇక్కడ వెళ్ళిపోతే అమరావతికి వెళ్తాం.
ఈయన ఈయన
ఎక్కడికి వెళ్ళినా ఏమైనా అమరావతికి వెళ్ళినా మళ్ళీ ఎక్కడికి వెళ్తాం?
ముందు చెప్తాను కదా, అదే
ఈయన షిప్ యార్డ్ ఎంప్లాయ్ అండి. ఈయన
మైక్ ఏదండి?
ఈరోజు
మరిసి ఒకసారి ఉండండి.
ఈరోజు
ఒకసారి అవును, ఒక నిమిషం నేను పెట్టిన పేరు చెప్పండి, పేరు చెప్పండి. పేరు కాండ్రేగుల ఆదినారాయణ.
నేను
చెప్పండి సార్, పేరు చెప్పండి.
నేను Kandregula Adinarayana. I'm civic forum convener, I'm senior citizen convener. కానీ నేను టూ థౌజండ్ ఫోర్లో కింతాడ రెవెన్యూ, కోటపాడు రెవెన్యూ కలిసి ఎకరా ముప్పై ఒక సెంట్లు కొన్నాం. దాన్ని రెండు వేల టూ థౌజండ్ ఎయిట్లో ఒక అసలు అంటే బండారు నరసింహనాయుడు అనే వ్యక్తికి వాళ్ళకి ఆయన కొన్ని రకరకాలుగా ఆయన ఏంటంటే ఎక్స్ సర్పంచ్ గారు ప్రోద్బలంతో ఇచ్చాం. కానీ ఆ ల్యాండ్ని ఆయన టూ థౌజండ్ ఎయిట్లో లెవెన్లో ఇచ్చాం. లీజ్ అయిపోయింది.